Hi, this is Doctor Naveen Indur, Tender Hands Rehabilitation Centre, Hyderabad. Police department గురించి అవ్వచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ గురించి అవ్వచ్చు, మనం ప్రీవియస్ వీడియోస్లో చాలాసార్లు మాట్లాడాను, చాలాసార్లు దీని గురించి చెప్పాను. కానీ ఈరోజు డిఎస్పి నరసింహరావు గారు మన దగ్గరికి బ్యాక్ పెయిన్ ట్రీట్మెంట్ గురించి, అంటే సమ్ అదర్ పర్సన్ ఎవరో రిఫర్ చేసినప్పుడు మన దగ్గరకు వచ్చున్నారు. ఈ తర్వాత ట్రీట్మెంట్ జరిగినప్పుడు కానీ, బిఫోర్ ట్రీట్మెంట్, ఆఫ్టర్ ట్రీట్మెంట్ ఎలా ఉందో తన మాటలో మనం విందాం. సార్ నమస్కారం సార్. బిఫోర్ మీరు స్టార్ట్ చేసే ముందు, మీరు ఇక్కడికి వచ్చే ముందు మీరు ఎక్కడెక్కడ అనుభవం అయిందో, and at the same time నేనే మీకు చెప్పాను, మీకు ఎన్ని రోజుల ట్రీట్మెంట్లో తగ్గింది, మేము ఏమైనా మెడిసిన్స్ ఇచ్చామా, ఇంజక్షన్ ఇచ్చామా, ఒకసారి మీ మాటలు మా వ్యూవర్స్ చెప్తే వాళ్ళు కూడా తెలుసుకుంటారు sir.
Yeah, thank you Doctor Naveen Kumar garu.
Sir sir
Thank you very much. Really I'm very happy of your treatment.
sir.
Yes, నేను నర్సింగ్రావు, నేను డిఎస్పి, మన Telangana integrated command control centre. So నేను ఒక రెఫరెన్స్ ద్వారా నేను డాక్టర్ గారిని కలవడం జరిగింది, నవీన్ గారిని. అయితే పర్టికులర్లీ నాకు కొంచెం బ్యాక్ పెయిన్ చాలా ఒక 1 మంత్ పైన బాగా పెయిన్ వస్తుంటే కొందరు డాక్టర్స్ సజెస్ట్ చేశారు, ఫిజిషియన్. సో ఎంఆర్ఐ తీయాలి కంపల్సరీ అన్నారు. ఎస్, ఎంఆర్ఐ తీసాము. ఎంఆర్ఐ తీసిన తర్వాత yes, it is found like L3 L4 మధ్యలో డిస్క్ బల్జ్ అయింది. దాంతో ఈ ప్రెస్ అవుతుంది కాబట్టి, నర్వ్ ప్రెస్ అవుతుంది కాబట్టి మీకు అవి బ్యాక్ పెయిన్ ఇదంతా అని చెప్పారు. దాని ప్రకారం వాళ్ళు డాక్టర్ ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆ ట్రీట్మెంటు మళ్ళీ మెడిసిన్, ఆ తర్వాత ఇంకొక దగ్గర మళ్ళీ డాక్టరు ట్రీట్మెంటు, ఇంజెక్షన్స్ ఇవన్నీ ఇచ్చారు. కానీ అందులో పూర్తిగా నయమైనట్టుగా అనిపించలేదు. ఏదో వాళ్ళు ఇచ్చిన ఆ ట్రీట్మెంట్ టైంలో కొద్దిగా రిలాక్స్, మళ్ళీ తర్వాత మళ్ళీ రెగ్యులర్ సేమ్ ఇష్యూ ఉండేది. కానీ నాకు మళ్ళీ డాక్టర్ నవీన్ గారి రెఫరెన్స్ వచ్చిన తర్వాత వచ్చాను. ఎస్, ఇక్కడ మనకు ఒక 10 సెషన్స్ అటెండ్ అయ్యాను. అది ఫస్ట్ 4 సెషన్లోనే తెలిసిపోయింది ఆ పెయిన్ రిలీఫ్ అనేది. 1 2 3 అంతే, జస్ట్ 4 సెషన్లో పెయిన్ రిలీఫ్ అనేది తెలిసిపోయింది. తర్వాత 6-7 డేస్కి పూర్తిగా నార్మలైజ్ అయిపోయింది. నేను జనరల్గా నాకు ఎవ్రీడే నేను వాకింగ్ 3-4 కిలోమీటర్స్ జనరల్గా ఎప్పుడు మినిమం 5 కిలోమీటర్ వాకింగ్ చేస్తుంటేవాడిని. ఆఫ్టర్ ఈ పెయిన్ వచ్చిన తర్వాత నేను వాకింగ్ అనేది కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలంటే తీసుకున్నాను. తర్వాత మళ్ళీ ట్రీట్మెంట్ ఏదైతే నాకు జరిగిందో ఆఫ్టర్ 7 సెషన్స్ తర్వాత okay, you can normal walk మీరు చేయొచ్చు అంటే ఎస్, మళ్ళీ వాకింగ్ కూడా జస్ట్ నార్మల్గా చేసుకుంటున్నాను. రియల్లీ అసలు ఇప్పుడు మనకి టెండర్ రియాల్ మన దీంట్లో రిహాబ్లో చాలా బాగా ట్రీట్మెంట్ జరిగింది. ఒక్క మెడిసిన్ లేదు, ఒక ట్యాబ్లెట్ లేదు, ఒక్క స్పెసిఫిక్గా ఇది చేయాలా అది చేయాలా ఇంజెక్షన్స్ ఇట్లాంటిది ఏమీ లేదు. గ్రేట్. అసలు డిస్క్ బల్జ్ అన్నప్పుడు చాలా టెన్షన్, ఎందుకంటే ఇవాళ రేపు ఏదో కామన్గా అందరికీ తెలిసిన ప్రతి ఒక్కరు వైద్యం చెప్పేయడము, యూట్యూబ్లో వీడియోలు చూడము, దాంతో అందరు ఏదో దానికి అట్రాక్ట్ అయిపోవడము, లేకపోతే ఏదో ఇంటికి వచ్చి చేసేస్తారని చెప్పేసి చెప్పడం, అదంతా నమ్మకూడదు యాక్చువల్లీ. ఎందుకంటే నేను కూడా చూశాను, కానీ మనకు ఎగ్జాక్ట్లీ రిపోర్ట్ ఉండాలి. రిపోర్ట్ అంటే అది అవసరాన్ని బట్టి డాక్టర్ ఫిజిషియన్ ఎలా చెప్తారో అది మన రిపోర్ట్ తర్వాత ట్రీట్మెంట్. మళ్ళీ టెక్నికల్గా వచ్చిన వాళ్ళే సర్టిఫైడ్ వాళ్ళే చేయగలిగితేనే డెఫినెట్లీ అది సక్సెస్ అవుతుంది. ఇక్కడ మన డాక్టర్ నవీన్ గారు నిజంగా గ్రేట్. వాళ్ళు మనకి ఎలాంటి రిలీఫ్ కావాలో ఆ రిలీఫ్ని చాలా తక్కువ టైంలో మనకి ఇవ్వడం. నేను ఎంత టెన్షన్ పడ్డానో ఏంటి ఇట్లా వచ్చేసింది అనే దానికి అసలు ఏమీ లేదు, అసలు నార్మల్ అయిపోవడం అనేది really great. Without one single medicine any injection is got and పూర్తిగా నయమైపోవడం. అది ఇంకా ఏదో సయాటికా అని చెప్పి అన్ని వీడియోలు మనం టెన్షన్ పడితే వీడియోలు ఎక్కువ చూస్తుంటాం, ఇంకా వీడియోలు ఎక్కువ చూడొద్దు. వీడియోలు ఎక్కువ చూస్తే డెఫినెట్లీ ఇంకా టెన్షన్ డబల్ అయిపోతుంది. దాన్ని క్యాష్ చేసుకుంటారు జనరల్గా అందరూ, ఇంటికి వచ్చి చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని వాళ్ళు కొన్ని వెరైటీ ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా కరెక్ట్ కాదు. దానికి ఎగ్జాక్ట్లీ టెస్టిఫైడ్ అండ్ సర్టిఫైడ్ దాంతో డెఫినెట్లీ నాకు నవీన్ గారు స్టార్టింగ్లోనే చెప్పారు, సార్ మీరు టెన్షన్ పడకండి, మీకు 2-3 రోజుల్లో మీకు రిలీఫ్ అనేది మీకే తెలిసిపోతుంది అన్నారు. ఎస్ కరెక్ట్. ఫోర్త్ డే నాకు పూర్తిగా తెలిసిపోయింది. సెవెంత్ డే రిలాక్స్ అయిపోయింది. నేను ఆఫ్టర్ 7-8 సెషన్స్ తర్వాత వాకింగ్ కూడా మెల్లగా స్టార్ట్ చేశాను. ఇప్పుడు నార్మల్, నేను ఈరోజు కూడా నేను 5 కిలోమీటర్ వాకింగ్ చేశాను మార్నింగ్, నాకు ఎటువంటి పెయిన్ లేదు. సో అయినా కూడా మళ్ళీ ఇట్లా రాకుండా ఇంకా 1-2 సెషన్స్ చేసుకొని ఇంకా పూర్తిగా రిలాక్స్ అయిపోవచ్చు అని చెప్పారు. 100% నవీన్ గారు really great.
Thank you sir, thank you, thank you so much, thank you.
నేను చాలా హ్యాపీ మీరు ఇలా.
మీరు సార్ బిఫోర్ అంటే నేనేమంటానంటే సార్, మీరు నమ్మారు చూడండి, అదే మాకు కాన్ఫిడెన్స్ లెవెల్ పెంచుతుంది.
<laughs> ఎస్ ఎస్ అంటే నేను ఇంకొకటి చెప్పదలుచుకున్నాను.
ఎందుకనంటే సార్
నేను ఇక్కడ ఈ రిహాబ్ సెంటర్కి, టెండర్ రిహాబ్ సెంటర్కి వచ్చిన తర్వాత ఇక్కడ equipment and modernization you will feel అసలు ఇది ఒక స్పెసిఫిక్, ఇది కరెక్ట్గా ఇదే సెంటర్, ఇంకా ఇలాంటి సెంటర్ ఎక్కడ ఉందన్నట్టుగా ఉంది. ఎక్విప్మెంట్స్, లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి. దానికి ఆ ట్రీట్మెంట్ ఇచ్చేది ఒక 3-4 టైప్స్ ఉంటాయన్నమాట మనకి.
that is combination treatments, combination.
లైన్గా సీక్వెన్స్ ప్రకారం Sequence టైప్గా చేస్తారు. వన్ ఇది ఒక 10-15 మినిట్స్, మళ్ళీ నెక్స్ట్ 15 మినిట్స్ ఇది ఇట్లా ఆ సీక్వెన్స్ ప్రకారం చేస్తుంటే మనం వచ్చినప్పుడు ఎంత టెన్షన్ పడతాం, వెళ్ళేటప్పుడు అంత హాయిగా. అట్మాస్ఫియర్ కూడా ఎంత బాగుందంటే atmosphere and excellent. I'm very చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను నేను ఇక్కడికి వచ్చి తీసుకోవడం అనేది. ఎందుకో చాలా టెన్షన్ నుంచి పూర్తిగా రిలీఫ్ అయిపోతున్నాను. Thank you, really thank you very much.
Definitely sir, thank you, thank you so much. మీరు ఫర్దర్గా కూడా ఏదన్నా కూడా మాకు రిఫర్ చేయండి సార్.
Thank you, thank you. Yeah, definitely నేను ఇంకా రెఫర్ చేస్తాను.
ఇంకోటి, మీ డిపార్ట్మెంట్లో చాలా మంది వీటితో సఫర్ అవుతారు, తెలియదు వాళ్ళకి.
బ్యాక్ పెయిన్ జనరల్లీ మా ఉద్యోగరీత్యా డెఫినెట్లీ చాలా స్టాండింగో లేకపోతే చాలా సిట్టింగో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది.
అవును.
సో అలాంటప్పుడు మళ్ళీ ఇంకొకటి ఈ ప్రాబ్లం కొంచెం స్ట్రెస్ మీద కూడా డిపెండెన్స్ ఉంది. మనం స్ట్రెస్ తోటి ఉన్నప్పుడు కూడా ఇటువంటి ఈ బ్యాక్ పెయిన్ అనేది రావడం కూడా జరుగుతూ ఉంటుంది. సో దాన్ని రిలీఫ్ చేయడానికి డెఫినెట్లీ నేను ఆల్రెడీ నా పోలీస్ డిపార్ట్మెంట్లో నా ఫ్రెండ్స్కి వాళ్ళు కూడా నేను సజెస్ట్ చేశాను. Thank you, thank you very much.